హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీది కానీ కే అనే లెటర్తో మీ పేరు కానీ స్టార్ట్ అయిందనుకోండి, మరి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కానీ నేను ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, కే అనే అక్షరంతో ఎవరికైనా ఇంగ్లీష్ లెటర్తో పేరు కానీ స్టార్ట్ అయిందనుకోండి, ఎగ్జాంపుల్ కృష్ణ కానీ కిరణ్ కానీ, ఇది సరదాగా వారి మానసిక పరిపక్వత గురించి, అంటే సైకాలజీ ఎలా ఉంటుంది, అంటే కే అనే అక్షరం ఎలా ఉంటుందని చెప్పడానికి, అంతేగాని కే ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారని అనుకోవద్దు. సరదాగా మిమ్మల్ని ఒక విషయాన్ని చెప్పడానికి, మీకు ఒక విషయం తెలియజేయడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. సో ఇది Numerology ప్రకారం, అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం చెప్తున్న విషయం. సో దాన్ని అర్థం చేసుకొని దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకోండి. Okay, thank you, thank you for watching. మన పేరనేది మన లక్షణాలపై అలాగే వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతుంది అనే విషయం చాలామందికి తెలుసు. పేరులోనే ఏముంది అనుకునే వారికి ఇది ఆశ్చర్యకరమైన విషయమే. అలాగే పేరు ప్రారంభమయ్యే మొదటి అక్షరం కూడా మన లక్షణాలపై అలాగే వ్యక్తిత్వంపై తగిన ప్రభావం చూపిస్తుంది. సో కే అనే అక్షరం ప్రాముఖ్యత, దాని వెనుకనున్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. కే అనే అక్షరంతో ఒక వ్యక్తి పేరు ప్రారంభమైతే ఆ వ్యక్తిని కఠినమైన వ్యక్తిగా భావించవచ్చు. వారు రూడ్గా కనిపించకపోయినా వారు అప్రోచబుల్ కారని వారితో ఒక్కసారి మాట్లాడాక నిర్ధారించుకోవచ్చు. ఈ కేటగిరీకి చెందిన వ్యక్తులు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. అలాగే సిగ్గు కూడా ఎక్కువ. అదే సమయంలో వీరు చాలా ఆకర్షణీయం కూడా ఉంటారు. అందువలన వీరు ఎప్పుడూ అనవసర టెన్షన్కు గురవుతూ ఉంటారు. అయితే వీరికి అనవసరంగా అందరి దృష్టిని ఆకర్షించడం నచ్చదు. మీకు ఎదురైన వారందరిలో వీరు ఎక్కువగా దయాభావం కలిగి ఉన్నవారు. అయితే వారి హృదయానికి దగ్గరైతేనే వారిలోని ఈ లక్షణం మీకు ఎదురవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఒకే రీతిలో ట్రీట్ చేయడం వీరికి నచ్చదు. వీళ్ళు అత్యంత సాహసోపేతమైన వారు. తమకు సంబంధించిన యుద్ధాలలో తామే పోరాడతారు. తాము నమ్మిన వాటిపై బలంగా నిలబడతారు. మరొక వైపు వారికి విపరీతమైన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. వీరు అత్యంత సున్నితమైన కమర్షియల్ ట్రిక్స్ని ప్లే చేయడంలో ఘటికులు. అందువలన ఎటువంటి ఆటనైనా ఆడేందుకు వీరు ఇష్టపడతారు. ఏ ఆట మొదలెట్టినా అంకిత భావంతో ఆడి గెలుపొందడానికి ప్రయత్నిస్తారు. ప్రొఫెషనల్గా ఆడేందుకే ఇష్టపడతారు వీళ్ళు. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు సహజంగానే గర్వం ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అందువలన వారి స్నేహితులు వీరిని వసపిట్టతో పోలుస్తారు.
ఈ వ్యక్తులు ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఆ పని పూర్తయ్యే వరకు ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధమవుతారు. త్వరగా ఆలోచించే శక్తి కలిగి ఉండటం చేత వారు త్వరగా డబ్బును సంపాదిస్తారు. అలాగే తప్పుదోవ పట్టించే ఆలోచన ధోరణి వలన కూడా వీరు పనులు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి కే అనే అక్షరంతో కానీ మీకు కానీ పేరు ఉంటే వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి. సో ఇది సరదాగా ఫన్నీగా సంఖ్యాశాస్త్ర ప్రకారం చెప్పబడింది. సో దీన్ని మీరు లైట్గా తీసుకోండి, ఎవరు కూడా సీరియస్గా తీసుకోవద్దు. Thank you thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.